హాయ్, హలో, నమస్తే. నేను మీ సురేష్ యాదవ్. పతివ్రత పరమాన్నం వండితే తెల్లార్లు సల్లార్లేదాట. ఈ సామెత ఎవరికి వర్తిస్తుందంటే, ఈరోజు కవిత ఇంటి ముందు ధర్నా చేస్తున్న కేటీఆర్ గారికి, అదేవిధంగా టీఆర్ఎస్ గత మాజీ మంత్రులకి, బాల్క సుమన్కు వర్తిస్తుంది అనుకుంటా. ఎందుకంటే పదేళ్ల అధికారం అధికారం ప్రజల్ని పాలించని అధికారం ఇస్తే పదేళ్ల పాటు అధికారంలో ఉండి ఎక్కడో రాష్ట్రాలు దాటి ఢిల్లీలో లిక్కర్ వ్యాపారం చేసి తెలంగాణ పరువు తీసినటువంటి కవితని అరెస్టు చేయొద్దని ధర్నాలు చేస్తున్నారు. తప్పు చేస్తే శిక్షించాల్సి పోయి వీరే ఆమె ఏదో వీరవనిత, తెలంగాణకు ఆమె వీరవనిత అన్నట్టు, లేకపోతే తెలంగాణకు ఆమె ఏదో స్వతంత్ర సమరయోధురాలు అన్నట్టు వీళ్ళు ధర్నాలు చేయడం జరుగుతుంది. దాన్ని అయితే తెలంగాణ ప్రజానీకం ఇవాళ అది చూసి ఆశ్చర్యపోతున్నారు. అంటే ఒక్క లిక్కర్ స్కామ్లో వేల కోట్లు సంపాదించింది కవిత అంటే ఇంకా కాళేశ్వరం స్కామ్ కావచ్చు, అదేవిధంగా రాష్ట్రంలో ఇంకా ఎన్ని ఎన్ని స్కాములు జరిగినాయో, ఎన్ని లక్షల కోట్లు మాజీ మంత్రులు దండుకున్నారు అని చెప్పేసి తెలంగాణ ప్రజలు ఆశ్చర్యకంగా చూస్తున్నారు. అదే దాంతోపాటు కవిత అరెస్టుని మేము ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీగా స్వాగతిస్తూనే ఖచ్చితంగా కాళేశ్వరం మీద కూడా విచారణ చేసి ఈ కల్వకుంట్లకు సంబంధించినటువంటి ఎవరైతే కేటీఆర్, కేసీఆర్, సంతోష్ రావు, హరీష్ రావు, మంత్రులలో కూడా జగదీశ్వర్ రెడ్డి లాంటి అవినీతి పరులను కూడా వెంటనే అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ ప్రజలారా ఆలోచించండి. పదేళ్ల అధికారం నుండి తెలంగాణ సొమ్మును ఎంత దోచుకున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటికైనా బీఆర్ఎస్ మాజీ మంత్రులు, బీఆర్ఎస్ లో ఉన్నటువంటి కార్యకర్తలు ఆలోచించాలి. ఇలాంటి దుర్మార్గుల్ని మీరు సపోర్ట్ చేస్తే మీ పిల్లల జీవితాల్ని, మీ జీవితాల్ని, మీ గ్రామ జీవితాన్ని, మన రాష్ట్ర జీవితాన్ని సర్వనాశనం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ముఖ్యంగా బీఆర్ఎస్ కార్యకర్తలకు విజ్ఞప్తి, ఇదాంటి ఖండించి ఇప్పటికైనా బీఆర్ఎస్ నుంచి బయటికి రావాలని నేను వాళ్ళని కోరుకుంటున్నా.